విషయాలు మన జీవితాలకు ఉపయోగకరమైనటువంటి వాక్యాన్ని దేవుడు ఈ రోజున మనతో మాట్లాడబోతున్నాడు. ఈ రోజున దేవుని మందిరానికి మనం వచ్చాం. మన జీవితాల్లో ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ప్రతికూలతలు మన జీవితాల్లో వెంటాడుతున్నాయి. కానీ ఈ పూట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీకు మేలు చేస్తానని, మీకు మేలు కలుగుతుందని, మీకున్నటువంటి పరిస్థితుల్లో సమస్త విధములైన ఆటంకాన్ని తొలగిస్తానని, మీకు పరిపూర్ణమైనటువంటి క్షేమమును ఆరోగ్యాన్ని నేనే మీకు అనుగ్రహించబోతున్నాను, నేనే మీ ఉన్నటువంటి సమస్యను తొలగించబోతున్నానని ప్రభు వాగ్దానం చేయబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము దేవుని వాక్యము కొద్ది నిమిషాలు 1 గంట కన్నా మనం కూడిక ముగించుకున్నామండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకున్నాం.
నీకు మేలు కలుగునట్లును,
నీకు మేలు కలుగునట్లును నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదను.
నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదనని
మరలా చదువమ్మా.
నీకు మేలు కలుగునట్లును,
నీకు మేలు కలుగునట్లును నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదను.
నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదను.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రము చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న ప్రార్థన. దేవా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మా జీవితాలను మరొకసారి ధైర్యపరచండి అయ్యా అని ఒక చిన్న ప్రార్థన దేవుని సముఖములో చేద్దామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ స్తోత్రం నైనా. చదివిన వాక్య భాగముల నుండి మీరు మాతో మాట్లాడండి. వాక్యము నీది, ప్రజలు నీ వారు. నిలబడిన మీ సేవకుడు కేవలము వట్టివాడు, బలహీనుడు ప్రభువా. మీ ఆత్మచేత నింపి బలపరిచి నీ బిడ్డలు ఏ అవసరత ఉన్నారో, ఏ సమస్తమైన బలహీనత అనే శత్రువుతో బాధించబడుతూ ఉన్నారో, ఈ రోజుననైనా మా ముందున్నటువంటి సమస్త శత్రువులను వెళ్ళగొడతానని మీరు వాగ్దానం ఇస్తున్నందుకే మీ స్తోత్రాలు. నీ మాటల చేత మీరు మాతో మాట్లాడండి. మరొకసారి మా ఆత్మీయ జీవితాలు పురికొల్పండి. నీ వాక్యపు వెలుగులో నడుచున్నట్లుగా మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విన్నామండి. దేవుని యొక్క మహాకృపను బట్టి నిన్న రెండవ శనివారము ఉపవాస ప్రార్థన కూడికను దేవుడు మహిమకరముగా ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించాడు. నిన్న దినమున దేవుడు కొన్ని మాటలు పౌలు గారి జీవితం ద్వారా, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు నేను బలవంతుడను, నా బలహీనత యందు నా దేవుని శక్తి పరిపూర్ణమగుచున్నది అని పౌలు గారి జీవితంలో కలిగినటువంటి పరిస్థితుల్లో దేవుడు ఎలాగో తన కృపనిచ్చాడో కొన్ని విషయాలు నిన్న దినమున దేవుడు మనతో మాట్లాడుతూ వస్తూ మనల్ని బలపరిచాడు. ఈ ఉదయకాల సమయమందు ఈ ఆరాధనలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకు మేలు కలుగునట్లు నీ ఎదుటనున్న సమస్తమైన శత్రువులను వెళ్ళగొట్టెదను అన్నాడు. ఎవరిని వెళ్ళగొడతాడంట? నీ ఎదుటనున్న సమస్తమైన శత్రువులను వెళ్ళగొట్టెదను. నువ్వు అనుకోవచ్చు, నా ఎదుట ఎవరు శత్రువు ఉన్నాడు, నా ఎదుట ఏ సమస్య ఉన్నది. నీ జీవితంలో అనేకమైన ఆలోచనలు రావచ్చు. ఈ రోజున దేవుని మందిరానికి వచ్చిన దేవుని బిడ్డారా, మీ జీవితాల్లో మేలు కలుగునట్లు, ఏ కలుగునట్లంట? మేలు కలుగునట్లు నీ ఎదుటనున్న సమస్తమైన శత్రువులను నేను వెళ్ళగొట్టేదను అని ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. మన ఎదుట ఉన్నటువంటి సమస్తమైన శత్రువులను దేవుడు వెళ్ళగొట్టాలి అంటే మనం ఏమి కలిగి ఉండాలి? దేవుడు మన జీవితంలో మేలు చేయాలంటే మనం ఏమి చేయాలో అదే అధ్యాయము 12వ వాక్యాన్ని చదువుకున్నాం.
దాసుల గృహమైన ఐగుప్తు దేశం
దాసుల గృహమైన ఐగుప్తి దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్తగా ఉండుము.
నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు నీ దేవుడైన
చాలండి, ఎవరిని మర్చిపోకూడదంట? దాసుల గృహమైన ఐగుప్తి దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా జాగ్రత్త పడుము. ఈ రోజున నీకు మేలు కలగాలని, నీ కుటుంబం ఆశీర్వదించబడాలని, నీ బిడ్డలు దీవించబడాలని, ఒక పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదమును అనుభవించాలని దేవుని మందిరానికి పోటు వచ్చావు, దేవుని సన్నిధిలోకి వచ్చావు, దేవుడు నీతో మాట్లాడితే వినాలని వచ్చావు. దేవుడు ఈ పూట నీతో మాట్లాడుతున్నాడు. నీకు మేలు కలుగునట్లు రెండవదిగా నీ ఎదుట ఉన్న సమస్తమైన శత్రువు వెళ్ళిపోవాలి అంటే దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండుము. ఈ రోజున మనం ఎవరిని మర్చిపోతున్నామంటే యెహోవాను మర్చిపోతున్నాం. ఎవరిని మర్చిపోతున్నాం? దేవుని మర్చిపోతూ ఉన్నాం. దేవుని కార్యాలు మర్చిపోతూ ఉన్నాం. దేవుని ఉపకారములను మనం మర్చిపోతున్నాం. దేవుడు ఎన్నో ఉపకారాలు, ఎన్నో మేలు దేవుడు మన దైనందిన జీవితంలో ప్రభు చేస్తూ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్న దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నా దేవుని మర్చిపోయే జీవితాలు మనలో ఉంటున్నాయి. ఆనాడు ఇశ్రాయేలీలు దాసుల గృహమైన ఐగుప్తుల నుండి ప్రభు రక్షించాడు, వారిని విడిపించాడు, వారికి వాగ్దానము చేశాడు. నేను మీకు పాలు తేనెలు ప్రవహించు దేశమును స్వాస్థ్యముగా అప్పగిస్తాను. దేవుడు వాగ్దానము చేసి ఐగుప్తు దేశములో దాసుల గృహలో నుండి వారిని రప్పిస్తే యెహోవాను ఏం చేశారంట? మరచిపోయారు. ఆయన కార్యములను మర్చిపోయారు. ఆయన బాహుబలమైన కార్యములను విసర్జించారు. కనుకనే దేవుడు ఆనాటి కాలములో ఉన్న ఇశ్రాయేలులకు దేవుడు విరోధి అయిపోయాడు. ఈ రోజున మన జీవితాల్లో నువ్వు దేవుని మేలు పొందుకోకుండా, దేవుని కార్యాలు అనుభవించకుండా, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోకుండా ఒకవేళ యెహోవాను మర్చిపోయి ఉన్నారేమో, ఆయన కార్యములను విడిచిపెట్టి ఉన్నారేమో, వాటిని జ్ఞాపకము చేసుకొని మీరు జాగ్రత్త పడి దేవుని సన్నిధిలో ఆత్మచేత మీరు నడిపించబడగలిగితే, దేవుని వాక్యానుసారంగా జీవించడానికి మీ అడుగులు ముందుకు వేయగలిగితే, నిశ్చయముగా ఈ మాసములో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నీకు మేలు కలుగునుగాక, నీకు ఆశీర్వాదము కలుగునుగాక, నీకు క్షేమము కలుగునుగాక. నీ ఎదుట ఉన్న ప్రతి శత్రువు యేసు నామములో దేవుడు తొలగించునుగాక. నీ ఎదుట ఏ శత్రువు ఉన్నాడో, ఈ రోజున సమస్యలనే శత్రువు మన ముందు ఉన్నాడు, రోగం అనే శత్రువు మన ఎదుట ఉన్నాడు, ఆర్థిక అనే ఇబ్బంది అనే శత్రువు మన ఎదుట ఉన్నాడు. ఏ శత్రువు నిన్ను నీ కుటుంబాన్ని వెంటాడుతూ ఉన్నాడో ఆ శత్రువును దేవుడు తొలగిస్తానంటున్నాడు. ఆయన తొలగించాలి అంటే యెహోవాను మరువకుండా నువ్వేం చేయాలంట? జాగ్రత్త పడుము. ఈ రోజున జాగ్రత్త పడాలి. భక్తి జీవితంలో జాగ్రత్త పడాలి. విశ్వాస జీవితంలో జాగ్రత్త ఉండాలి. ఆత్మీయ జీవితంలో జాగ్రత్త కలిగి మీరు అడుగులు వేయగలిగితే నిశ్చయముగా దేవుడు అన్నాడు, మీ జీవితంలో, మీ బ్రతుకులో, మీ బిడ్డల జీవితాల్లో మేలు కలుగును అంటున్నాడు. ఏం కలుగుతుందంట? మేలు. దేవుడు మేలు చేయాలంటే యెహోవాను ఒకటి మరువకూడదు. ఎవరిని మర్చిపోకూడదు? యెహోవాను మర్చిపోకూడదు. ఆయన కార్యాలు మర్చిపోకూడదు. ఆయన ఉపకారములను విడిచిపెట్టకూడదు. అందుకనే మీకా భక్తుడు అంటున్నాడు, 6వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తే, 6వ అధ్యాయము 6వ వచనము, ఏమి తీసుకొని వచ్చి యెహోవాను నేను దర్శించుదును?
ఏమి తీసుకుని వచ్చి ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని
ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవునికి నమస్కారము చేసేదను?
నమస్కారము చేసి బలులను ఏడాది దూడలను అర్పించి
ఆ వేలాది దూడలను అర్పించి దర్శించుదునా?
దర్శించి వేల కొలది పొట్టేలు
వేల కొలది పొట్టేలను, వేలాది నదులంత విస్తార తైలము ఆయనకు సంతోషము కలుగు చేయునా?
వేలాది నదుల ఆయనకు నా అతిక్రమములకై
నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నీకు ఇత్తునా?
నా జ్యేష్ఠపుత్రుని నా పాప పరిహారం
నా పాప పరిహారార్థము నిమిత్తమై నా గర్భఫలము నీకు ఇత్తునా?
నా గర్భ మనుషుడా
చాలండి, చాలండి. తలవెత్తి నా వైపు చూడండి. ఏమి తీసుకొని వచ్చి యెహోవాను నేను దర్శింతును? ఏమైనా తీసుకొని వచ్చి యెహోవాను దర్శించగలుగుతామా? ఏమైనా బలులు అర్పించి ఆయన ఉపకారాన్ని మనం తీర్చుకోగలుగుతామా? వేలాది నదులంత విస్తార తైలము ఆయన సంతోషాన్ని కలుగు చేస్తుందా? మన అతిక్రమమునకై మన గర్భఫలము యెహోవాకు సంతోషమేనా? ఇవేమి దేవునికి సంతోషము కాదు. దేవునికి సంతోషమైనవి, దేవుడు మన జీవితంలో మేలు చేసేవి ఏమిటంటే, యెహోవా కార్యములను మీరు మరువకుండా జాగ్రత్తగా ఉండుము. ఎవరి కార్యాలు? దేవుని కార్యాలు మర్చిపోకూడదు. గడిచిన దినాలలో దేవుడు ఎన్ని కార్యాలు చేశాడండి, ఎన్ని ఉపకారాలు చేశాడండి, ఎన్ని కీడు నుండి దేవుడు తప్పించాడండి, ఎన్ని మరణపు అంచుల నుండి నీ కుటుంబాన్ని, బిడ్డలను ప్రభు కాపాడాడండి. దేవుడు చేస్తున్న మేలు ఎడల కృతజ్ఞుడు అయి ఉంటున్నావా? దేవుని స్తుతించగలుగుతున్నావా? దేవుని మందిరములో ఆరాధించగలుగుతున్నావా? దేవునికి చెందవలసిన మహిమ నీ ద్వారా రాగలుగుతుందా? దేవుని సన్నిధిలో నీవు నీ కుటుంబం బిడ్డలతో కలిసి దేవుని ఆరాధించగలుగుతున్నారా? ఎలాగో దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు. ఈ రోజున ఉన్న నీ ఎదుట ఉన్న శత్రువు వెళ్ళిపోవాలి అంటే యెహోవాను మీరు మరువకుండా జాగ్రత్తగా ఉండుము. ఆయన ఏం చేయకూడదంట? మరువకూడదు. ఈ రోజున చాలా మంది దేవుని మర్చిపోయేవారు ఉన్నారండి. దేవుడు ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని ఉపకారాలు చేసినా దేవుని మర్చిపోయే బిడ్డలు ఉన్నారు. దేవుని సన్నిధిలోకి వస్తున్న దేవుని బిడ్డలారా, దేవుడు నీ ఎడల చేస్తున్న ప్రతి చిన్న కార్యమైనా పెద్ద కార్యమైనా ఏ కార్యమైనా దేవుని సన్నిధిలో మనము మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని ఎడల నువ్వు ఎంత కృతజ్ఞత కలిగి ఉంటావో అంతగా దేవుడు నీ ఎడల మేలు కలుగు చేయునుగాక. ఏం కలుగు చేస్తాడంట? మేలు కలుగు చేస్తాడు. రెండవదిగా ప్రభు అంటున్నాడు, ఆయన కార్యములను మీరు ఏం చేయకూడదంట? మర్చిపోకూడదు. నిజమేనండి. దాసుల గృహంలో ఉన్నారు ఎవరు? ఇశ్రాయేలీయులు. ఐగుప్తు చెరలో ఉన్నారు. వారిని రప్పించాడు, విడిపించాడు, వారికి తోడుగా ఉన్నాడు, వారి ఎడల ఎన్నో కార్యాలు చేశాడు. కానీ యెహోవాని మర్చిపోకుండా మీరు ఏం చేయాలన్నాడు? జాగ్రత్తగా ఉండాలని మోషే ద్వారా దేవుడు మాట్లాడుతూ వస్తే ఇశ్రాయేలు ఆత్మీయ యాత్రలో, విశ్వాస ప్రయాణంలో కొంతకాలం గడిచిన తర్వాత యెహోవాని ఏం చేశారంట? మర్చిపోయారు. దేవుని మర్చిపోయారు కనుకనే శత్రు వారిని బాధించింది, సమస్యలు వారిని బాధించింది, సనుగుల్లో వచ్చింది, దేవునికి ఇబ్బందమైన కార్యాలు చేస్తారు కనుకనే దేవుడే వారికి ఏమైపోయాడంటే విరోధిగా మారిపోయాడు. మన దేవుడు మనకు విరోధి అయ్యే దేవుడు కాదు. మన జీవితాలను మేలు చేసే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మన కుటుంబాలను కాపాడే దేవుడు, మన బిడ్డలను దీవించే దేవుడు, నీవు చేస్తున్న ప్రతి పనిలో నీకు తోడై ఉన్నటువంటి దేవుడు. ఆయన ఈ పూట నీతో మాట్లాడుతున్నాడు, యెహోవాను మర్చిపోకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉంటుంది. యెహోవాను మర్చిపోకూడదు, యెహోవా ఉపకారాలు మర్చిపోకూడదు. ఆయన ఏమి తీసుకొని వచ్చి ఏమి ఇచ్చినా ఆయన దర్శించిన మన రుణము తీర్చలేము కనుక ఇదిగో దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే యెహోవాను మర్చిపోకుండా మనము ఉండాలి. అందుకనే 115వ కీర్తన అనుకుంటా, 115వ కీర్తన చదవండి. 115వ కీర్తనలో రాయబడినటువంటి ఒక చక్కని మాట చదువుకొని ఆ ఎన్నో వచనం?
యెహోవా మమ్మును 12వ వచనం.
యెహోవా మమ్ములను మర్చిపోలేదు, ఆయన మమ్మలను ఆశీర్వదించెను. ఆయన ఇశ్రాయేలులను ఆశీర్వదించెను, అహరోను వంశస్థులను ఆశీర్వదించెను. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. హల్లెలూయా. యెహోవాను మనం మర్చిపోతున్నామేమో కానీ యెహోవా మనలను మర్చిపోలేదు. నీ కుటుంబాన్ని మర్చిపోని దేవుడు, నీ ఆత్మీయతను మర్చిపోని దేవుడు, నీ బిడ్డలను మరువని దేవుడు, ఆయన విడువని దేవుడు. యెహోవా మమ్మలను మర్చిపోలేదు, ఆయన మమ్మలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆయన మర్చిపోకుండా మనల్ని కాపాడుతుంటే మనం ఆయన మర్చిపోయే స్థితిలో ఉంటున్నాం. దేవుని కార్యములను మర్చిపోయే స్థితిలో ఉంటున్నాం. దేవుని ఎడల కృతజ్ఞత లేని స్థితిలో మనం ఉంటున్నాం. అందుకే మన ఎదుట ఎవడున్నాడు? శత్రువు ఉన్నాడు, అపవాది ఉన్నాడు, సాతాను మనల్ని భయపెడుతూ ఉన్నాడు. ఎందుకయ్యా ఈ రోజున నువ్వు భయపడుతున్నావు శత్రువుని చూసంటే, యెహోవాను మీరేం చేశారు? మర్చిపోతున్నారు. నువ్వు యెహోవాను మర్చిపోతే నిన్ను మర్చిపోని వాడు ఒకడు ఉన్నాడు, వాడు అపవాది. ఎవరు వాడు? అపవాది. నువ్వు యెహోవాని ఎంత విసర్జిస్తావో, దేవుని సన్నిధిని ఎంతగా విసర్జిస్తావో, దేవుని సన్నిధిలో ఆరాధించకుండా, దేవుని మహిమపరచకుండా, దేవుని సమయమును ఎంత వెనుక వేస్తావో, శత్రువుని ఎదుట ఉన్నాడన్న సంగతి నీవు మర్చిపోకూడదు. శత్రువు ఏ దిక్కు నుండి దాడి చేస్తాడో నీకు తెలియదు. అది నీ మీద కానీ, నీ కుటుంబం మీద కానీ, నీ బిడ్డల మీద కానీ, నీ జీవితం మీద కానీ, నీ ఉద్యోగం మీద కానీ, నీ వ్యాపారం మీద కానీ, ఏ దిక్కు నుండి శత్రువు దాడి చేస్తాడో తెలియదు. కనుక నీవేం చేయకూడదంటే యెహోవాను మర్చిపోకూడదు. యెహోవాను మర్చిపోకుండా ఉంటే ఆయన నీ ఎడల ఏం చేస్తానన్నాడు? మేలు చేస్తానంటున్నాడు. నీ ఎదుటనున్న సమస్త శత్రువులను నేను వెళ్ళగొట్టేదను అని ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ రోజున శత్రువు వెళ్ళలేకపోతున్నాడు. శత్రువు వెళ్ళలేకపోతున్నాడంటే నీలో విశ్వాసం లేదు. శత్రువుని ఎదురు నుండి పారిపోవట్లేదంటే నీవు యెహోవాను మర్చిపోయిన స్థితిలో ఉన్నావు. శత్రువుని ఎదురు నుండి వెళ్ళిపోవట్లేదంటే ప్రార్థన జీవితంలో వెనుకంజ వేస్తున్నావు. శత్రువుని ముందు నిలబెట్టి నిన్ను భయపెడుతున్నాడంటే నీలో దైవికమైనటువంటి ఆత్మాభిషేకము నీలో లేదు.
అందుకే శత్రువుని నిన్నేం చేస్తున్నాడు? భయపెట్టిస్తున్నాడు. కాస్తానికి చిన్నదానికి నువ్వు భయపడుతున్నావు. కారణము నీ ఎదుట ఉన్న శత్రువు నిన్ను భయపెడుతున్నాడు అన్న సంగతి నువ్వు గ్రహించగలుగుతున్నావా? అందుకని యేసు ప్రభు వారు ఒక ఉపమానము చెప్పాడండి. ఒక యజమానుడు కొన్ని విత్తనాలు తీసుకొని వెళ్ళాడు. ఏం తీసుకొని వెళ్ళాడంట? కొన్ని విత్తనాలు తీసుకొని వెళ్ళాడు. విత్తనాలు పొలములో చల్లాడు. ఆ పొలము బహు విస్తారముగా ఫలించిందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలాగ ఫలించిందంట? బహు విస్తారముగా ఫలించింది. ఆ ఫలించినటువంటి ఫలముతో పాటు కొన్ని విత్తనాలు వచ్చి విత్తబడ్డాయి. అవి రాత్రి వేళ విత్తబడ్డాయో, పగటి వేళ విత్తబడ్డాయో, ఏ సమయంలో విత్తబడ్డాయో, అపవాదిగాడు వచ్చి ఆ విత్తనాన్ని విత్తి వెళ్ళాడు. ఆ విత్తనాన్ని విత్తి వెళ్ళాడు. పంట పైరుకు వచ్చిందండి, చేతికి వచ్చిందండి. పనివారు వెళ్ళి పొలమును చూడగా పంట బాగానే ఉంది. వాటితో పాటు కొన్ని మొక్కలు మొలిచి ఉన్నాయి. వాటి పేరే గురుగులు. ఏమిటంట? గురుగులు. మంచి విత్తనమేగా, మంచి గోధుమ గింజలేగా వేసింది. గురుగులు ఎక్కడ నుండి వస్తున్నాయి? ఈ రోజున శత్రువు నీకు తెలియకుండానే నీ జీవితంలో రకరకాల ఆలోచనలు తీసుకొని వస్తున్నాడు. నీకు తెలియకుండానే భయముతోను, ఆందోళనతోను, నిరుత్సాహముతోను నీవు జీవము లేని స్థితిలో ఎండిపోవడానికి గల కారణము శత్రువు చేస్తున్న పని అని నువ్వు గ్రహించగలుగుతున్నావా? శత్రువు నీ మీద దాడి చేస్తున్న సంగతి నువ్వు గ్రహించగలుగుతున్నావా? గ్రహించలేకపోని స్థితిలో ఉన్నావంటే యెహోవాను నువ్వేం చేస్తున్నావు? మర్చిపోయి ఉన్నావు కనుకనే శత్రువు ఎటువైపు నుండి దాడి చేస్తున్నావు గ్రహించలేకపోతున్నావు. సమస్య ఎటు నుండి వస్తుందో నువ్వు గ్రహించలేని స్థితిలో ఉన్నావు. ఎటువైపు నుండి వాడు నీ మీద దాడి చేస్తున్నాడో గ్రహించలేని స్థితిలో ఉన్నావు. ఈ రోజున యెహోవాను మర్చిపోకుండా ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ విశ్వాసముతో, నిరీక్షణతో ఆత్మీయ అడుగులు వేస్తూ ఉంటే శత్రువు ఆలోచన మీరు గ్రహించుదురుగాక. శత్రువు ఆలోచన గ్రహించుదురుగాక. ఎవరి ఆలోచన గ్రహించాలి? శత్రువు ఆలోచన. యజమానుడు అంటున్నాడు, పనివారు వెళ్ళి, యజమానుడా, మనము గోధుమలను విత్తే గురుగులు ఎక్కడి నుండి వచ్చినాయి అయ్యా?
పనివారు అంటున్నారు, ఇప్పుడు ఏం చేయమంటామంటే, ఇదిగో ఆ గురుగులను మేము పెరికి వేస్తామంటే యజమానుడు అంటాడు, వద్దు, మీరు గోధుమలతో పాటు వాటిని ఆ గురుగులను పెల్లగిస్తూ ఉండగా ఫలించినటువంటి గోధుమ గింజ కూడా పెరికి వేయబడతాయి. అలాంటి పని చేయవద్దు. గోధుమలు అనగా దేవుని వాక్యము. దేవుని స్తోత్రం కలుగును గాక. గోధుమలు అనగా జీవాహారము. ఈ గోధుమ గింజ భూమిలో పడినప్పుడు అది ఫలిస్తా ఉంది. మన హృదయంలో వాక్యమనే గోధుమ గింజ ఎంత పడుతుందో, శత్రువు ఏ దాడి చేసినా వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా శత్రువు ఆలోచన మనమందరము గ్రహించుదుము గాక. నీ జీవితంలో మేలు కలుగు చేయకుండా ఆటంకాలు, అడ్డంకాలు, అవరోధాలు, కన్నీరు తీసుకొస్తున్న ప్రతి శత్రువు ఈ రోజున నువ్వు నుండి, నీ ఎదుట నుండి పారిపోవునుగాక. ఏం చేస్తాడు దేవుడు? పారిపోయేటట్టు చేస్తాడు. అంటే నీ జీవితంలో వాక్యం ఉండాలండి, ప్రార్థన జీవితం ఉండాలండి, విశ్వాసము నీలో ఉండాలండి, భక్తి నీలో ఉండాలండి. యెహోవాను మరువకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. యెహోవాను మర్చిపోకూడదు. శోధన వచ్చినా, సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా యెహోవాను మర్చిపోకూడదు. యెహోవా సన్నిధిని మర్చిపోకూడదు. దేవుని ఉపకారాలు విడిచిపెట్టకూడదు. ఆయన కార్యాలు మరవకుండా ఆయన కొరకు మీరు జీవిస్తూ ఉండేనంట, ఇదిగో మీకు మేలు కలుగునట్లు నీ ఎదుట ఉన్న శత్రువును నేను. ఎవరంటున్న మాట? దేవుడే మాట్లాడుతున్నాడు. నీ ఎదుట ఉన్న శత్రువును నేను వెళ్ళగొట్టాను. ఈ రోజున శత్రువు ఎంత తెలియగలవాడో, వాడికి ఎటువంటి జ్ఞానం ఉందంటే మైటి జ్ఞానం ఉందంట. వాడికి ఆలోచన చాలా మైటి జ్ఞానం, వాడికి అన్నీ తెలుసు. మనకు తెలివిని కూడా వాడికి తెలుసు. ఇదిగో ఈ కుటుంబం మీద దాడి చేస్తే ఎలాగ ఉంటారు, మీరు జీవితాల్లో ఈ పరిస్థితులు తీసుకొని వస్తే ఇదిగో దేవునికి ఎలాగ దూరం అయిపోతారో, దేవుని సన్నిధిని ఎలాగ మానుకుంటారో శత్రువు తెలుసు కనుక ఆ శత్రువు తెలియకుండానే సమస్యలు తీసుకొని వస్తాడు. అందుకని ఈ రోజున ఇదిగో పొలం అనే తోటలో నాటబడ్డావు, మంచి విత్తనము వేయబడ్డావు, ఆత్మలో ఫలించవలసిన బదులుగా నీ జీవితంలో గురుగులను విత్తి వెళ్తున్నాడు. ఎవడు వాడు? అపవాది, సాతానుడు. నువ్వు వాక్యాన్ని వినకుండా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా నీలో శత్రువు గురుగును విత్తి వెళ్తున్నాడు. మందిరములలో కూర్చుంటున్నావు, వాక్యము వినకుండా, వాక్యము హృదయంలో నింపబడకుండా సాతానుడు నీ హృదయములో గురుగు అనే విత్తనాన్ని వేస్తూ ఉన్నాడు. దాన్ని నువ్వు గ్రహించి సాతాను ఎదిరించగలిగితే, పోరాడగలిగితే, అధిగమించగల శక్తిని పొందుకోగలిగితే, విశ్వాసములో వాక్యాన్ని బట్టి, ప్రార్థన బట్టి వాడి యొక్క పులియంతులను గ్రహించగలిగితే, నీ జీవితంలో ఏ సాతానుడు ఏ సమస్యలు తీసుకొని వస్తున్నాడో, ఏ శోధనలు తీసుకొని వస్తున్నాడో, ఏ ఇబ్బందులు తీసుకొని వస్తున్నాడో, ఏ రోగాన్ని తీసుకొని వస్తున్నాడో, ఆ శత్రువు నీ ఎదుట నుండి పారిపోయేటట్టుగా నా దేవుడు చేయునుగాక. నువ్వు గ్రహించాలి. మందిరానికి వస్తున్నా కానీ గ్రహించలేకపోతున్నామండి. శత్రువుని దారిని, అపవాది దారిని నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఈరోజు నువ్వు గ్రహించే స్థితిలో ఉండాలి. ఇదిగో బహు సులువుగా శత్రువు ఏం చేశాడంటే ఒక వ్యక్తిని పడగొట్టాడండి. ఇదిగో తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు. ఎవరంట? తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు. తండ్రి చూశాడు, మెడ మీద పడ్డాడు, ముద్దు పెట్టుకున్నాడు. తన బట్టలన్నీ మాసిపోయి గబ్బు కొడుతూ ఉంటూ అసహ్యంగా ఉంటే పనివారితో అన్నాడు, నా కుమారుడికి స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించండి, వారికి చెప్పులు తొడిగించండి, వారి చేతికి ఉంగరమును తొడుగుమన్నాడు. నా కుమారుడు తప్పిపోయి వచ్చాడు, చనిపోయి బ్రతికాడు, కనుక మీరు నాతో పాటు సంతోషించాలని ఏం చేస్తాడంటే దూడలను వధించి సంతోషముతో, ఆనందముతో, మేళాలతో, తాళాలతో మంచి ఇన్స్ట్రుమెంట్ పెట్టి మంచి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. శత్రువు పని ఎట్లా ఉండదో ఒక మాట చెప్తాను. ఈలోపు పెద్దవాడు పొలానికి వెళ్ళాడు, తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేలోపే ఈ మేళాలు ఏంది, తాళాలు ఏంది, పాటలు కచేరీ ఏంది, ఈ సంతోష నాదాలు ఏమిటని పెద్దవాడికి ఏమి కూడా అర్థం కాల. నేను ఉదయం పూట వెళ్ళినప్పుడు ఏమి లేవు కదా, ఏమిటి నేను తిరిగి వచ్చలేకే ఈ సంగీత నాదాలు ఏమిటి, ఈ పాటల కచేరీ ఏమిటి, ఎందుకు ఈ రీతిగా సంబరం ఏమిటి, ఈ రీతిగా వంటల కార్యక్రమాలు ఏమిటని పెద్దవాడికి ఏం అర్థం కాకపోతే పనివాడిని పిలిచి అంటున్నాడు, ఏమిటిరా ఇదంటే, ఇదిగో నీ తమ్ముడున్నాడు చూసావా, వాడు తిరిగి వచ్చాడని, నీ కుమారుణ్ణి తిరిగి వచ్చాడని నీ తండ్రి ఇదిగో దూడలను వధించి మంచి విందు చేస్తున్నాడని అన్నతో ఏం చేశారు చెప్పారు. చెప్పగానే వెంటనే ప్రియమైన వాళ్ళారా, అన్న కూడా ఏం చేయాలి? ఒక ఆత్మీయుడైతే, ఒక విశ్వాసము కలిగిన వాడైతే, ఒక భక్తి కలిగిన వాడై, తండ్రితో సహవాసం చేస్తున్న వాడైతే, దేవునితో కలిసి జీవిస్తున్న వాడైతే, యామోలే, నా తమ్ముడు ఎంతో వెళ్ళాడు, వాడి స్థితి ఏమిటో వాడి పాపం ఏమిటో ఒప్పుకొని తిరిగి మరలా తండ్రి ఇంటికి వచ్చాడు, మరలా అన్నతో సహవాసం చేయడానికి వచ్చాడని వాడు కూడా ఏం చేయాలి? సంతోషిస్తూ ఇంటిలోకి వెళ్ళవలసిన బదులుగా అక్కడ బయట నిలబడ్డాడండి. ఎక్కడ చేశాడు? బయట నిలబడ్డాడు. తండ్రి బయటకు వచ్చి, ఏమిటిరా నా కుమారుడు బయట నిలబడదామంటే, ఇదిగో తండ్రి అన్నాడు, ఇదిగో వేశ్యలతో తన డబ్బును తన ఆరోగ్యాన్ని సమస్తాన్ని నష్టం చేసుకుని వచ్చిన వాడితో ఇదిగో ఈ రీతిగా సంబరం చేస్తున్నావు, వధించావు, మంచి ఆహార పదార్థాలు పెడుతున్నావు, మంచిగా ఆనందిస్తున్నావు. నేను ఎల్లప్పుడూ నీ యొద్దనే ఉన్నాను గాని, ఏమంటున్నాడు? ఎల్లప్పుడూ నీతోనే కలిసి ఉన్నాను గాని నేను నా స్నేహితులతో కలిసి ఎప్పుడైనా ఫంక్షన్ చేసుకునడానికి ఒక్క మేక పిల్లనైనాను నీవు నాకు ఇవ్వలేదని అలిగాడు. ఎవరు అంటే పెద్ద కుమారుడు శత్రువు వచ్చి ఏమి విత్తుతున్నాడు? గురుగులను విత్తాడు, కఠినమైన మనస్సును విత్తాడు. వాడి జీవితంలో ఆ కఠినమైన మనస్సు విత్తడానికి గల కారణము అపవాది క్రియని గ్రహించలేకపోయాడు. తండ్రి అంటున్నాడు, ఒరే నాయనా, ఇంత జ్ఞానం లేని వాడుగా ఉన్నావేమిటరా? నీవు నాతోనే ఉన్నావు కదా, నావన్నీ నీవే కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అంటున్నాడు, నీవు ఎల్లప్పుడూ నువ్వు నాతో ఉన్నావు, నావన్నీ కూడా నీవే కదా, నీవు ఇంటికి యజమానుడు కదా, ఈ ఇంటిలో పలుకుబడి నీకు ఉంది కదా, ఇవన్నీ ఈ ఎడ్లు ఈ మేకలు ఈ గొర్రెలన్నీ నీవే కదరా నాయనా, నీవు నన్ను అడగవలసింది ఏముందిరా, నీ ఇష్టానుసారంగా చేసుకోవచ్చు అంటే వాడు ప్రియమైన.